మరికొన్ని రోజుల్లోనే యూఏఈ వేదికగా ఆసియా కప్ ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో సంజు శాంసన్ బ్యాటింగ్ స్థానం గురించి టీమిండియా మాజీ క్రికెటర్ ఆకాశ్ చోప్రా విశ్లేషించాడు. అతన్ని టాప్ ఆర్డర్లోనే ఆడించాలని సూచించాడు. అయితే ప్రస్తుతం జట్టులో సంజుశాంసన్ బ్యాటింగ్ స్థానం మీద అనిశ్చితి నెలకొని ఉంది. అతడు ఏ స్థానంలో బ్యాటింగ్కు వస్తాడు అనే విషయంపై ఇప్పటికైతే స్పష్టత లేదు. సంజు శాంసన్కే మొదటి ప్రాధాన్యం ఇవ్వాలి. ఎందుకంటే అతడు గత సిరీస్ ఆడాడు. అలాగే అతడు చివరి పన్నెండు మ్యాచుల్లో ఏకంగా మూడు సెంచరీలు సాధించాడు. అయితే అతడికి టాపార్డర్లోనే స్థానం కల్పించాలి. ఎందుకంటే నాలుగు నుంచి ఏడు స్థానాల మధ్య అతడు తొంభై ఎనిమిది మ్యాచులు ఆడితే యావరేజ్ ఇరవై, స్ట్రైక్రేట్ నూట ఇరవై ఆరు మాత్రమే ఉంది. ఆయా స్థానాల్లో యావరేజ్ కానీ, స్ట్రైక్రేట్ కానీ అద్భుతంగా లేవు. అందుకే అతన్ని ఒకటి, రెండు, మూడు స్థానాల్లోనే ఆడించాలి. అకస్మాత్తుగా అతడి బ్యాటింగ్ ఆర్డర్లో మార్పులు చేస్తే అతడి ప్రదర్శన పడిపోతుంది అని ఆకాశ్ చోప్రా తన యూట్యూబ్ ఛానల్లో అన్నాడు. అలాగే అతడు జితేష్ శర్మ గురించి కూడా మాట్లాడాడు. జితేష్ శర్మ కచ్చితంగా తుది జట్టులో ఉండాలని నేను కోరుకుంటున్నా. అతడి స్ట్రైక్ రేట్ నూట అరవై ఆరు, యావరేజ్ ఇరవై ఎనిమిది గా ఉంది. స్ట్రైక్రేట్ నూట యాభై పైన ఉన్న బ్యాటర్లలో అతడిదే మొదటి స్థానం. అతడి గణాంకాలు అందరికన్నా ఘనంగా ఉన్నాయి. అతడు ఆసియా కప్ లోనూ సత్తా చాటుతాడని ఆశిస్తున్నా అని ఆకాశ్చోప్రా పేర్కొన్నాడు. సెప్టెంబర్ తొమ్మిది నుంచి ఆసియా కప్ ప్రారంభం కానుంది. మొదటి మ్యాచ్ అఫ్గానిస్థాన్, హాంకాంగ్ల మధ్య జరగనుంది. టీమిండియా తన తొలి మ్యాచ్ను సెప్టెంబర్ పదిన యుఏఈతో ఆడనుంది. టీమిండియాలో సంజూ చాలా డేంజరస్ బ్యాట్స్ మెన్ అని ఆస్ట్రేలియా మాజీ సంచలన వ్యాఖ్యలు.